మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక విభిన్నమైన కథ గురించి మాట్లాడుకుందాం. పచ్చని మామిడాకుల తోరణాలు, బంతిపూల మాలలు ఇంటి గుమ్మానికి కలకలలాడుతూ వేలాడుతున్నాయి. రంగురంగుల విద్యుత్ దీపాల సరాలతో ఇంటి చుట్టూ డాబాపై నుండి కింది వరకు వేలాడుతూ కాంతులీనుతున్నాయి. బంధువులతో ఇల్లంతా సందడిగా ఉంది. పెద్దవాళ్ళ హడావుడి, పిల్లల ఆటపాటలను చూస్తుంటే ఆ ఇంట్లో ఏదో మంచి కార్యక్రమమే జరుగుతోంది అని చెప్పకనే తెలుస్తోంది. రంగయ్య గారి పెద్ద కొడుకు నారాయణ కొత్తగా కట్టుకున్న ఇంటికి ఈరోజు గృహప్రవేశం జరుగుతోంది. అందుకే ఈ అలంకరణ హడావుడి. నారాయణ, పంతులు గారు వచ్చే వేళయింది. మీ దంపతులు తొందరగా తయారవ్వండి. ముహూర్తం దాటకుండానే పూజను ప్రారంభించాలి అని రంగయ్య కొడుకును కేకలేస్తాడు. అయిపోయింది నాన్న, కానీ ఈ పంచెతో కీపాస్ ఎలా కట్టుకోవాలో తెలియదు, మీకేమైనా తెలుసా అని అడుగుతాడు నారాయణ. అయిపోయింది, అనుకున్నంత అయిపోయింది. ఇప్పుడంటే ఇప్పుడు ఎవరు దొరుకుతారు నీకు కీపాస్ కట్టడానికి? మీ నాన్నకేమో అది రాదు, ఇప్పుడెలా అని వాళ్ళమ్మ తల పట్టుకుంది. అంతలో అదిగో బాబాయి వచ్చేశారు, బాబాయికి తెలుసు అని అంటూ నారాయణ అప్పుడే వచ్చిన వాళ్ళ బాబాయికి తన చేతిలో ఉన్న పట్టు పంచెను అందిస్తాడు తనకు కీపాస్ కట్టమని. అయితే నేను సరైన సమయానికే వచ్చినట్టున్నానే అని అంటూ నవ్వుతూ పంచెను అందుకంటాడు వాళ్ళ బాబాయ్ నారాయణకు కట్టడానికి. 8 మూరలు ఉంది కదా అని అడుగుతూ ఆ అంటూ దగ్గరకు వస్తాడు నారాయణ. మూడింట ఒక వంతు పంచెను నారాయణకు ఎడమవైపు వెనుక నుంచి ముందుకు తెచ్చి పట్టుకొని, కుడివైపు ఉన్న పంచె అంచును కూడా ముందుకు తెచ్చి నడుము చుట్టూ గట్టిగా ముడివేస్తాడు. తరువాత ఎడమవైపు కింది భాగంలో ఉన్న అంచుతో పైభాగంలో ఉన్న అంచు వరకు సన్నగా కుచ్చిళ్ళు వేసి వాటిని సరిచేసి ఎడమకాలి క్రింది వైపు నుంచి అంచు పైకి వచ్చేటట్లు నడుము వెనుక కుచ్చిళ్లను లోపలికి సర్దుతాడు. తరువాత పంచె కుడివైపు పైభాగంలో ఉన్న అంచును ముడి వరకు ఇదివరకటిలా కాకుండా కాస్త పెద్దదిగా కుచ్చిళ్ళు వేసి ముడి పైభాగం నుంచి లోనికి సర్దుతాడు.
చివరగా కుడివైపు కింద ఉన్న అంచును కూడా పై వరకు సన్నని కుచ్చిళ్ళు వేసి లోనికి సర్దుతాడు. పంచెకట్టు పూర్తయింది. అంతలో పురోహితుడు రానే వస్తాడు. వచ్చి రాగానే అబ్బా పంచెకట్టు చాలా బాగుందే అని ఆశ్చర్యంతో మెచ్చుకుంటూ గృహప్రవేశ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెళ్ళిపోతాడు. కార్యక్రమం అంతా సజావుగా జరిగిపోయింది. పిలిచిన వాళ్ళు, పిలవని వాళ్ళు అందరూ వస్తారు. అందరి నోట ఒకటే మాట, నారాయణ పంచెకట్టు గురించే, చాలా బాగుంది, చాలా బాగుంది అని. ఆ ఊరిలోనే ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి నారాయణకు పిన్నమ్మ పెద్దమ్మ కొడుకులు, బావ బామ్మర్దుల వరసైన వాళ్ళు మిగిలిపోతారు. వాళ్ళలో ఏదో అడగాలని, అడిగితే ఏమనుకుంటారోనని సందిగ్ధం. మధ్యాహ్నం భోజన సమయంలో నారాయణ సహోద్యోగులు 5-6 మంది వస్తారు. భోజనాలు అయ్యాక అందరూ కూర్చొని మాట్లాడుతూ, ఒరేయ్ నారాయణ, మీ బాబాయిని ఒక మాట అడగాలిరా, ఏమనుకోరు కదా అని అడుగుతారు. అరే భలేవారే, అడగండి అని అంటాడు తను. అన్నదే తడవుగా మాకు కూడా నారాయణకు కట్టినట్టే పంచె కట్టుకోవాలని ఉంది, కడుతారా అని అందరూ నారాయణ వాళ్ళ బాబాయినే అడుగుతారు. అందుకు ఆయన నవ్వుతూ, దానికేం భాగ్యం, అలాగే తప్పకుండా కడుతాను, మరి పంచెలు తెచ్చుకున్నారా అని అడుగుతాడు. లేదు, పక్కనే మంచి బట్టల దుకాణం ఉంది, ఒక్క గంటలో తీసుకొచ్చేస్తామని చెప్పి అందరూ మంచి ఖరీదైన పంచెలు కొనుక్కుని వస్తారు. సెలవు చిక్కని కారణంగా ఒక గంట అనుమతి తీసుకుని గిరి వస్తాడు. నారాయణకు అన్న వరుస అవుతాడు గిరి. అతను వచ్చి నారాయణను అభినందించి భోజనం చేసిన తరువాత తాను కూడా పంచె కొనుక్కొస్తానని బయటికి వెళ్తాడు. అందరూ కొన్నంత ఖరీదైన పంచె కొనే స్తోమత తనకు లేనందున కాస్త తక్కువ ధరలో ముతకగా ఉన్నదాన్ని తీసుకుంటాడు. ఇక సాయంత్రం పంచెకట్టు కార్యక్రమం మొదలవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అందరికీ పంచెలు కట్టేస్తాడు బాబాయ్. ఒకరిది బాగుంది, మరొకరిది బాగలేదు అని చెప్పడానికి వీలు లేకుండా రకరకాలుగా కడతాడు. ఆఖరుగా గిరి వంతు వస్తుంది. గిరిని వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నాడు నారాయణ వాళ్ళ బాబాయ్. వాడి మనోభావాలను అర్థం చేసుకోలేనంత అమాయకుడు కాదు ఆయన. నవ్వుతూ గిరికి కూడా నారాయణకు కట్టినట్లే చిన్న మార్పుతో పంచె కడతాడు. అద్భుతంగా కుదిరింది. అసలు తానే నమ్మలేకపోతాడు అంత బాగా కుదిరినందుకు. ధర తక్కువదైనా కట్టిన తీరు వల్ల అందరి ప్రశంసలను అందుకుంది. గిరి ముఖంలో సంతోషంతో వచ్చిన మార్పును తన దృష్టిని మాత్రం దాటిపోలేదు.
ఇక అందరూ బయలుదేరారు ఎవరి ఇళ్లకు వాళ్ళు. అందరిలో తన విలువను, పరువును కాపాడటమే కాకుండా అందరికన్నా మిన్నగా తనకు కట్టిన పంచె తీరుకు ప్రతిగా గిరి కళ్ళలో మాటలకు అందని, ఇంకెవ్వరికీ అర్థం కాని సన్నని నీటి పొరతో కలబోసిన కృతజ్ఞతలను నిండు మనసుతో స్వీకరిస్తాడు నారాయణ వాళ్ళ బాబాయ్. మన సంస్కృతి, సంప్రదాయం, వేషం, భాష, కట్టు బొట్టును కాపాడుకునే లక్ష్యంతో చేసే ఏ చిన్న కార్యక్రమమైనా అభినందనీయమే, ఆచరణయోగ్యమే. అంతే కదండి. మన పూర్వీకులు మనకు తరతరాల నుండి, యుగయుగాల నుండి అందించిన మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవడం, మన భావి తరాల వారికి అందించడం మన కనీస ధర్మం, మన కనీస కర్తవ్యం. అలాగే మన తెలుగు భాషను కూడా భావితరాల వారికి అందించడం మన విధి, ధర్మం. అంచేత మన తెలుగును తెలుగులోనే మాట్లాడతామా మరి? నమస్తే అండి.